జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలను పురస్కరించుకొని వనపర్తి జిల్లా కేంద్రంలో మెగా మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించారు. వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి నల్లచెరువు వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పించారు. ఈ ర్యాలీని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎమ్మెల్యే మేఘారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం స్వయంగా ఈ బైక్ ర్యాలీలో హెల్మెట్ ధరించి పాల్గొన్నారు.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
జనవరి మాసంలో ట్రాఫిక్ రూల్స్ మాసంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అదే విధంగా తెలుగు తెలంగాణ ప్రభుత్వం కూడా సెలబ్రేట్ చేయడానికి ముందుకు వచ్చారు. రోడ్ సేఫ్టీలో ట్రాఫిక్ రూల్స్ లో కేవలం హెల్మెట్ పెట్టుకోవడం ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోవడమే కాదు, ట్రిపుల్ రైడింగ్ వల్ల, రాంగ్ డైరెక్షన్ లో డ్రైవింగ్ వల్ల, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్ వల్ల నష్టపోతున్నారు. అరవై నుంచి డెబ్బై శాతం వరకు మనకి యంగ్ పిల్లలు ఉంటున్నారు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు. సో ఈ లాస్ అనేది వాళ్ళ ఓన్లీ ఫ్యామిలీకే, వాళ్ళ ఒక్క లైఫ్కే లాస్ కాదు, ఇది మొత్తం రాష్ట్రానికి, మన దేశానికి కూడా లాస్.
డ్రింక్ అండ్ డ్రైవ్ కానీ, ముగ్గురు ఎక్కిన దానికి కానీ ఎవరిని మా లీడర్లకు అంతా ఎవరు ఫోన్లు ఎత్తొద్దని చెప్పినా, ఎత్తిన కూడా ఎవరు హెల్ప్ చేయొద్దని చెప్పినా, మేము కూడా పోలీస్ అధికారులకు సపోర్ట్ చేయమని చెప్పాను. ఎందుకు చెప్తున్నామంటే ఆ పూట కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా అది మన ఫ్యూచర్ కోసం కాబట్టి, మన పిల్లల ఫ్యూచర్ కోసం కాబట్టి అవన్నీ మీ డ్యూటీ మీరు చేయండి. ఆర్టీఓ గారు కూడా ఆ లైసెన్స్ ఇచ్చేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూసి ఇస్తే అక్కడ కొంచెం కంట్రోల్ అవుతుంది.